దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని వాక్యము నిమిత్తము సామెతల గ్రంథము 14వ అధ్యాయము 22వ వచనము. మేలు కల్పించువారు కృపా సత్యములు నొందుదురు. మేలు కల్పించువారు కృపా సత్యములు నొందుదురు. దేవుడు ఈరోజు మనతో మాట్లాడాలి అన్న విషయము ఏమిటి అని ఆలోచన చేస్తే, మేలు కల్పించువారు అంటే మంచి కల్పించువారు, మంచి చేయువారు, లేక మంచిగా జీవించేవారు అనే అర్థం వస్తుంది. కనుక ఎవరైతే మంచి కల్పిస్తూ మంచిగా జీవిస్తూ ఉంటారో, మంచి పనులు చేస్తూ ఉంటారో వారికి కృపా సత్యములు దొరుకుతాయంట, వారు కృపా సత్యములు పొందుతారంట. కనుక ప్రియమైన దేవుని వారులారా, జ్ఞాపకం చేసుకోనండి, ఈ యొక్క మాట ఒకసారి గమనించండి. ఎవరైతే మేలు కల్పిస్తూ ఉంటారో వారికి కృపా సత్యములు పొందుతారు, వారికి దొరుకుతాయి, వారు సంపాదించుకుంటారు అన్న విధంగా ఈ యొక్క మాట మనకు తెలియజేస్తున్నది. అయితే కీర్తన భక్తుడు ఈ విధంగా అంటాడు. ఏమని అంటాడంటే, మేలు చేయువాడు ఒక్కడునూ లేడు అని అంటాడనమాట. అయితే ఈ లోకంలో ఎవరూ మేలు చేసేవారు లేరు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను కోల్పోతున్నారు గనక మేలు చేసేవారు ఒక్కరూ లేరు గనక ప్రభువైన యేసుక్రీస్తే ఏ విధంగా మేలు చేయాలి అనేది మనకు చూపించడానికి ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. మనకి మాదిరి ఉంచిపోయాడు కనుక యేసుక్రీస్తు ఏ విధంగా అయితే జీవించాడో ఇతరుల పట్ల, యేసుక్రీస్తు ఏ విధంగా అయితే పొరుగువారి పట్ల, స్నేహితుల పట్ల, అలాగనే తన చుట్టూ ఉన్న వారి పట్ల ఏ విధంగా అయితే నడుచుకున్నాడో, జీవించాడో, ఆ విధంగా మనము జీవించినట్లయితే మనము ఇతరులకు మేలు చేసే వారముగా ఉంటాము, ఇతరుల ఎడల మేలు కల్పించువారుగా ఉంటాము. అటువంటి సందర్భంలో దేవుడు మనకు వాగ్దానం చేసి ఉన్నాడు, కృపా సత్యములు ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించబడతాయని యోహాను సువార్తలో తెలియజేస్తాడనమాట. ఎవరి ద్వారా మనకు కృపా సత్యములు అనుగ్రహించబడతాయంటే ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా కృపా సత్యములు మనకు అనుగ్రహించబడతాయి. ఇప్పుడు చదవబడిన వాక్యము మేలు కల్పించువారు కృపా సత్యములు పొందుతారు, సంపాదించుకుంటారు అని అంటే ప్రభువైన యేసుక్రీస్తుని కలిగి ఎవరైతే జీవిస్తారో వారికి కృపా సత్యములు పొందుతారనమాట. అంటే మనము ప్రభువైన యేసుక్రీస్తును కలిగి జీవించటమే ఇతరులకి మనము మేలు కల్పించే వారుగా ఉంటామని ఈ యొక్క లేఖనాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. మనము ప్రభువైన యేసుక్రీస్తును కలిగి జీవించకపోతే మనము ఇతరుల ఎడల మేలు చేసేవారముగా ఉండము, కీడు కల్పించేవారుగా ఉంటాము. కనుక ప్రభువైన యేసుక్రీస్తుని ఎవరైతే కలిగి జీవిస్తారో వారి యొక్క జీవితంలో మొదటిగా కృపా సత్యములు దొరుకుతాయి. అదే సమయంలో ఇతరులకి వారు మేలు చేసేవారుగా ఉంటారు అన్న విధంగా ఈ యొక్క లేఖనాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. కనుక ప్రియమైన దేవుని వారలారా, మనము ఇతరులకి మేలుకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలంటే మనము ప్రభువైన యేసుక్రీస్తుని కలిగి జీవించాలి. అట్టి రీతిగా మన అందరము జీవించునుగాక. ఆమేన్.